నిన్న రాత్రి MMTS ట్రైన్లో ఒక మహిళను అతి దారుణంగా అత్యాచారం చేసే ప్రయత్నం చేశారు. వాస్తవంగా నిన్న ఏదైతే MMTS ట్రైన్లో మహిళకు సంబంధించి ప్రయాణం చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే మహిళ కంపార్ట్మెంట్లోకి ఒక వ్యక్తి వచ్చి ఆమెను రేప్ చేసే ప్రయత్నం చేశారు. అక్కడ చూసుకుంటే పూర్తి మొత్తంలో ఇక అక్కడ ఎలాంటి సహాయక చర్యలు లేకపోవడం కూడా ఒక వంత అయితే మహిళ కూడా ఆయన నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ట్రైన్ల నుంచి దూరికేయడంతో ఆమెకు చాలా వరకు గాయాలైన పరిస్థితి. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి కావచ్చు, లేకపోతే క్రైమ్ రేటు కూడా గతంలో కంటే ఇప్పటికీ ఇరవై రెండు శాతం పెరిగినట్టు కూడా నివేదికలు కూడా చెప్తున్నాయి. ఇక మొత్తానికి కమాండ్ కంట్రోల్ లాంటి కమాండ్ కంట్రోల్ లాంటి సిచ్యువేషన్స్ telangana లో ఉన్నా కూడా వాటిని ఏమాత్రం కూడా యూజ్ చేసుకోకుండా మహిళ భద్రత కూడా పూర్తి మొత్తంలో భంగం కలుగుతున్నట్టు కూడా చాలా పెద్ద ఎత్తున అయితే మేధావులు అయితే చెప్తున్నారు. ఇక మొత్తానికైతే hyderabad సంబంధించి నగరంలో hyderabad నగరంలో అందాల పట్టీలు పెడుతున్న తరుణంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం కూడా చాలా వరకు దారుణంగానే మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక మహిళ రాత్రిపూట ప్రయాణం చేయాలంటే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నిన్న తాజాగా జరిగినటువంటి ఏదైతే ట్రైన్ ఘటన ఉందో అందులో మహిళ ఎలాంటి రక్షణ లేకుండా ప్రయాణించడం వల్ల కావచ్చు, చూసుకుంటే కంప్లీట్గా ఒక వ్యక్తి మహిళా కంపార్ట్మెంట్లోకి సైతం వెళ్ళి అక్కడ అత్యాయత్నం చేసే ప్రయత్నం చేసిండు. ఆ మహిళ కూడా చాలా వరకు కేకలు పెట్టినా కూడా అక్కడ ఎలాంటి ఫలితం లేకపోవడంతో ఆ మహిళ ఆ ట్రైన్లో నుంచి దూకి పక్కకు పడడంతో చాలా వరకు అయితే తీవ్ర గాయాలైన పరిస్థితి. మొత్తానికి మహిళలకు సంబంధించి ఆమెను గాయాల వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అంతా కలిసి గాంధీ హాస్పిటల్లోకి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం మహిళ పరిస్థితి అయితే కొద్ది వరకు అయితే ఆరోగ్య పరిస్థితి అయితే కొద్దిగా నిలకడగా ఉందని అయితే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు చెప్తున్నారు. మొత్తానికి అయితే చూసుకుంటే డాక్టర్లకు సంబంధించి మాత్రం ఇప్పటికి ఇంకా ఏదైతే ఆరోగ్య పరిస్థితులు అయితే చాలా వరకు ఓకే అన్నట్టు అయితే ఉన్నట్టు చెప్తున్నారు. మహిళలకు సంబంధించి కూడా ఆరోగ్య పరిస్థితి ఎప్పటికప్పటికి వైద్యులు అయితే పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికి కుటుంబ సభ్యులుగా కూడా పూర్తి మొత్తంలో ఇబ్బంది అంటే బాధపడుతున్న పరిస్థితులు అయితే మనం చూడవచ్చు. పూర్తిగా కంప్లీట్గా మనం విజువల్స్లో చూడవచ్చు. గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి ఎమర్జెన్సీ బ్లాక్స్లోనైతే ఆమెకు వైద్య సేవలు అందిస్తున్నారు. కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పరిచారు ఇక్కడ. ఎందుకంటే మహిళకు సంబంధించి ఎలాంటి ఆరోగ్య సమాచారం కూడా బయటికి రాకుండా కూడా ఇక్కడ పోలీసులు కూడా చూస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. మీడియా కూడా లోపలికి అలౌ చేయట్లేదు లేదు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కుటుంబ సభ్యులు కూడా మొత్తం మీద చాలా వరకు ఆందోళన చెందుతున్న చెందుతున్నటువంటి పరిస్థితి మహిళకు సంబంధించి కావచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈరోజు బయటికి వెళ్ళాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే గతంలోతో పోల్చుకుంటే ఈ ఈ సంవత్సరం అధికంగా క్రైమ్ రేట్లు కావచ్చు, రేప్ రేట్లు కావచ్చు ఎక్కువ పెరగడం వల్ల కూడా మహిళలు అర్ధరాత్రి కాదు డే టైంలో కూడా బయటికి వెళ్ళాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక మహిళలకు పూర్తి మొత్తంలో మహిళలకు సంబంధించి ఏదైతే ట్రైన్లో ఉన్నటువంటి MMTS ట్రైన్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లో కూడా రక్షణ కరువైందని చెప్పుకోవచ్చు. నిన్న జరిగినటువంటి ఏదైతే ఉదాంతంలో భాగంగా మహిళలకు గాయాల పాలే చుట్టూ కూడా కొద్దిగా వరకు పళ్ళు ఇరిగిపోయినా కూడా ఇక్కడ కనీసం గాంధీ హాస్పిటల్లో పండ్ల డాక్టర్ లేనటువంటి సందర్భాలు కూడా మనం చూడొచ్చు. ఇక విజువల్స్లో చూడొచ్చు. పూర్తి మొత్తంలో పోలీసు పోలీసు బలగాలను అయితే భద్రతను అయితే ఏర్పరిచారు. ఇక విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలు ఏవైతున్నారో ఇప్పటికే మాజీ మంత్రి సబితా ఇంద్ర ఇంద్రారెడ్డితో పాటు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా ఇక్కడికి వచ్చి ఆరోగ్య పరిస్థితులు కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇంకొంతమంది కూడా రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మహిళకు సంబంధించి ఇప్పటివరకు కూడా హెల్త్ బులెటిన్ అధికారికంగా ఎలాంటిగా రిలీజ్ చేయలేదు. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొంటున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే hyderabad నగరంలో నిర్వహిస్తున్నటువంటి అందాల పోటీల నేపథ్యంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం కూడా చాలా వరకు విధా విషాద ఛాయ ఛాయలు అనుకున్నట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి.